ద్వారా చంద్రబాబు నాయుడు ఇంత దిగజారిపోయి పాలిటిక్స్ కోసం ఎంత దూరంకైనా అబద్ధాలు చెప్పగలడా అనిపించింది ఈ స్టేట్మెంట్ చూస్తే ఎందుకంటే అదే చిత్తూరు జిల్లాలో ఆయన పుట్టాడు మేము పుట్టాం వెంకటేశ్వర స్వామి అంటే ప్రపంచం మొత్తం ఎంత నమ్మకం ఉంది ఆయన్ని నమ్మే భక్తుల మనోభిప్రాయాలు ఏమవుతాయి మనం ఇలా మాట్లాడితే అనే ఆలోచన ఆ వయసులో ఉన్న అతనికి తెలిసి ఉండాలి ఈరోజు కేవలం ప్రతిదాన్ని రాజకీయంగా మూడేసి ప్రతిదాన్ని రాజకీయంగా తాను సర్వైవ్ అవడానికి తన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఇలా డైవర్షన్ పాలిటిక్స్లో లో ఇంత ఘోరంగా దిగుచారుతారని నేను అనుకోలేదు ఆల్రెడీ ఆయన ఒక్కసారి ఆ వెహికాల మండపం కొట్టేసినప్పుడు ప్ర దేవుడు ఒక్క బలంగా ఒక దెబ్బ ఇచ్చాడు గుర్తుంది కదా ఇప్పటికైనా అనుకున్నాను కానీ మళ్ళీ దేవుడి దగ్గరే ఇతను పాలిటిక్స్ చేస్తున్నాడు కాబట్టి దేవుడే చూసుకుంటాడు చంద్రబాబు నాయుడు ఇంత దిగజారిపోయి పాలిటిక్స్ కోసం ఎంత దూరంకైనా అబద్ధాలు చెప్పగలడా అనిపించింది ఈ స్టేట్మెంట్ చూస్తే అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్ లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా